ఫ్రెండ్స్, కోడిగుడ్డు వేసి పోపు అన్నం వండుడు ఫ్రెండ్స్. ఫస్ట్ పోపు దినుసులు అన్నీ రెడీ చేసుకొని అన్నం కలిపి ఉంచుకోవాలి ఫ్రెండ్స్. అన్నంలో ఉప్పు కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, ఎగ్, వెల్లుల్లి అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
టక్క టక్క.
కొంచెం బాండీలో నూనె పోసి అందులో పోపు దినుసులు అన్నీ వేయాలి ఫ్రెండ్స్. పోపు దినుసులు అన్నీ జీ ఏంటి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పసుపు, ఎగ్గు ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ఫ్రై కాకపోతే నీసు వాసన వస్తుంది. మంచిగా ఫ్రై అయినాక అందులో మనం ఫస్ట్ దంచి ఉంచుకున్న వెల్లిపాయ, జీలకర్ర వేసుకోవాలి. అన్నం వేసుకొని కలుపుకోవాలి. మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి అంత అన్నానికి. చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత.